మీద ఇన్ని రోజులు ఆయన ఫోకస్ పెట్టలేదా ఎలాగా గెలిచేస్తున్నామని? ఇప్పుడు ఏమన్నా భయం మొదలైందా? అందుకనేనా ఈ హామీలు? నిజంగా కుప్పంలో పండే కూరగాయలు విదేశాలకు తీసుకెళ్ళగలుగుతారా విమానాల్లో?
నేను చెప్తున్నా ఆయన మానసిక స్థితి గురించి అందుకే అంటుంది.
అదే అదే అంటున్నాను. అవును.
కుప్పము నేను తిరిగా కనీసం ఒక అరడజన్ సార్లు వెళ్ళుంటా.
హ్మ్. హ్మ్.
అది పల్లెటూరికి ఎక్కువ, పట్టణానికి తక్కువ.
హ్మ్.
ఇప్పటికీ కూడా రోజు బెంగళూరుకి రైల్లో కూలీ పనికి పోయి వస్తారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఉన్నోళ్ళందరూ.
అంటే కుప్పమనే కాదు, చిత్తూరు ఆ ఏరియా అంతా కూడా తమిళనాడు వెళ్ళిపోతుంది.
అంటే ఎలాగా నువ్వు ఇచ్చావు ఇన్నేళ్ళు 30 ఏళ్లలో?
హ్మ్.
నువ్వే 14 ఏళ్ళు సీఎంగా ఉన్నావు, ఆ తర్వాత నువ్వే 20 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు ఉన్నావు.
హ్మ్. అవును.
ఏం చేశాడు ఆయన?
హ్మ్.
మీరు ఏమక్కర్లా, కుప్పం జనాలందరినీ పులివెందుల తీసుకెళ్ళమనండి, పులివెందుల జనాలందరినీ కుప్పం తీసుకెళ్ళమనండి, బస్సులేసి ఏది బాగుంది ఏది బాగాలేదు కంపేర్ చేయమనండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అది.
ఇంకే ఎలక్షన్ అక్కర్లా, దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లా.
అవును. అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ బస్సులు వేసారు కదా, అలా దీనికి కూడా ఎత్తే.
అట్లాగే పులివెందుల వాళ్ళందరినీ తీసుకెళ్ళి కుప్పం చూపెట్టి కుప్పం వాళ్ళందరికీ పులివెందుల చూపెడితే, నేను పులివెందులో తిరిగాను, ఇది తిరిగాను.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు నేను 2000 ఆ టైంలో తేజాలో రిపోర్టర్గా ఉన్న రోజుల్లో తిరిగినప్పుడు అప్పుడు ఓ సింగిల్ రోడ్లు కడప జిల్లా పులివెందుల అవన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాక డబుల్ రోడ్లు, రింగ్ రోడ్లు, కడప కూడా చక్కటి డెవలప్మెంట్ కనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును.
కుప్పం వచ్చేటప్పటికి అప్పటి దాని మీద కొంచెం రోడ్డు పెరిగినాయి మొదట చూసిన దాంతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్.
కానీ పల్లె వాతావరణం తప్పించి పట్టణం కనీసం దాన్ని పంచాయతీ నుంచి మున్సిపాలిటీ చేయలేదు కదా చంద్రబాబు నాయుడు.
ఎందుకు ఈ ప్రకటన చేసిన తర్వాత కుప్పం బస్ స్టాండ్ ఫోటోలు పెడుతున్నారు చాలా మంది ఫేస్బుక్ లో. ఎంత అధ్వానంగా ఉందంటే ముందు.